హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి కదంబం అండి. ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. చాలా సింపుల్ మెథడ్లో, ఎవరైనా చాలా ఈజీగా చేసే మెథడ్లో చూపించబోతున్నాను. ఒకసారి చూడండి. నేను చెప్పే మెజర్మెంట్స్, టిప్స్ను పాటిస్తూ చేశారంటే కూడా మీరు కూడా చాలా టేస్టీగా, చాలా ఈజీగా చేయొచ్చండి. దీనికోసమైతే కనుక నేను ఇక్కడ ఒక 20 టు 30 గ్రామ్స్ చింతపండుని తీసుకొని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి వెజిటేబుల్స్ని తీసుకుంటున్నానండి. ఇది అమ్మ వారికి నైవేద్యంగా పెట్టచ్చు కాబట్టి ఇది ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలాంటి వెజిటేబుల్స్ అయినా సరే మనం తీసుకోవచ్చండి. నేనైతే కనుక ఒక ఆలుగడ్డ, ఒక ములక్కాడ, ఒక 10-15 చిక్కుడుకాయలు, ఒక అరటికాయ, 4 వంకాయలు, ఇంకా 2-3 బెండకాయలను తీసుకున్నాను. ఆ తర్వాత పచ్చి బఠానీ కూడా తీసుకున్నానండి. వీటన్నింటినీ కూడా కొంచెం వాటర్ వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని ఒక విజిల్ పెట్టుకోవాలండి. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఉడికించుకొని ఒక బౌల్ తీసుకొని ఈ వెజిటేబుల్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ రైస్కి ముప్పావు గ్లాసు
కందిపప్పును తీసుకోవాలి.
వాటిని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసులు అయినాయి కదండి పప్పు బియ్యం కలిపి, దానికి 5 గ్లాసులు వాటర్ని వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని దీన్ని 2-3 విజిల్స్ అయితే పెట్టుకొని ఉడికించుకోవాలండి మెత్తగా. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే ఉడికించుకొని దాన్ని బాగా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. ఆ నెయ్యి మొత్తం బాగా కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అవి కొంచెం ఉడికిన తర్వాత మనం రైస్ తీసుకున్న కప్పు ఉంది కదండి, ఆ కప్పుతో ఒక 2 కప్పులు చింతపండు రసాన్ని అయితే కనుక నేను ఇక్కడ వేసుకున్నానండి. ఈ చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత ఆ రసం ఆ ముక్కలకు పట్టేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇంకొక 2-3 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి సాంబార్ పౌడర్ అండి. నేనైతే కనుక ఇక్కడ 2.5 స్పూన్స్ తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి దీన్ని పెంచుకుంటూ వెళ్ళొచ్చండి. ఆ సాంబార్ పౌడర్ కూడా బాగా అప్లై ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న అన్నాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ అన్నం మొత్తం కూడా ఆ వెజిటేబుల్స్లో బాగా మిక్స్ అవ్వనివ్వాలండి. మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఓ 2-3 మినిట్స్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించారంటే కనుక ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా మనకి కదంబం అయితే రెడీ అయిపోయిందండి.